బంజర్ హిల్స్ నుంచి తీసుకొచ్చినాక లంగర్ హౌస్ పిఎస్ కి వాళ్ళు రాలేదు లంగర్ హౌస్ పిఎస్ దగ్గర అబ్బాయి లేడు మేము అడిగాము త్రీ త్రీ ఓ క్లాక్ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కి మేము వచ్చాము వచ్చి అడిగితే మొత్తం త్రీ ఓ క్లాక్ అమ్మాయి కంప్లైంట్ రాసిచ్చింది రాసిచ్చిన తర్వాత మళ్ళా వెళ్ళి పక్కనే ఇక్కడే ఉంటుంది అమ్మాయి రెసిడెన్స్ కాదండి చెప్పండి ఫస్ట్ ఫస్ట్ ఆమె అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరకి తీసుకొని వెళ్తే అక్కడ వాకింగ్ చేస్తున్నాడు వాడు సో పోలీస్ బంజర్ హిల్స్ పోలీసు అక్కడ నుంచి బంజర్ హిల్స్ పోలీసు ఎక్కడ పెట్టారా అతన్ని వాళ్ళ ఇంటి దగ్గర పెట్టారా వాకింగ్ చేస్తుంటే మళ్ళా మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వీడెందుకు బయటకున్నాడు అక్కడ ఉండాలి కదా లోపల ఉండాలి కదా అని మేము అడిగితే లోపల లేడు బయట తిరుగుతుంటే మళ్ళా మా వచ్చిన ఏదైతే మన ఎవరైతే మన పెట్రోలింగ్ వ్యాన్ తీసుకెళ్లామో మేము ఈ పిల్లల్ని తీసుకురానికి ఆ సెక్యూరిటీ కోసం వాళ్ళకి మళ్ళీ మేమే పట్టుకొని ఇదిగో ఈ ఫోటోలు ఉన్నది నువ్వేనంటే నేనే అన్నాడు చూసిన తర్వాత ఆ ఆ ఫోటో చూపించి నువ్వేనంటే అవును అంటే మేము కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు కదా అని అడుగుతున్నాడు మమ్మల్ని తిరిగి తర్వాత మేమే పెట్రోలింగ్ వ్యాన్ తో సహాయంతో తీసుకొని వచ్చి ఇక్కడ అప్ప చెప్పాం ఇక్కడ అప్ప చెప్పాం సో అప్పటి నుంచి ఇక్కడ కస్టడీలో మేము చూసి వెళ్ళి మాకు ఇక్కడే ఉండాలి మేము వస్తాము రేపు వద్దామంటే పన్నెండు ఒంట తర్వాత ఫ్రీ అవుతాం మిమ్మల్ని ఇండిపెండెన్స్ డే కాబట్టి అన్నారు ఇప్పుడు వచ్చాం మ్యామ్ మేమే తీసుకొచ్చి అప్ప చెప్పామని చెప్తున్నాం కదండి మేమే తీసుకొచ్చాం వాళ్ళకి మేము అప్ప చెప్పినాం మేము అప్ప చెప్పినాం మా దగ్గర వీడియోస్ ఉన్నాయి ఇవ్వమంటారా మేము అప్పుడు తప్ప చెప్పింది లేదు నేను తీసుకొచ్చిన నేను తీసుకొచ్చిన క్లియర్ ఎందుకంటే నన్ను వేరే పోలీస్ స్టేషన్ వదిలేసారు క్లియర్ గా ఎలా వదిలేసారు ఎవరు ఎవరు పట్టుకున్నారు మేము కదా పట్టుకున్నా అప్పుడే చెప్పండి నాకు ఎవరు ఇప్పుడు నేను అక్కడ నేను సిపి గారి దగ్గరికి ఎంత కన్ఫర్మ్ గా చేస్తా నేను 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 హోమ్ మినిస్టర్ కి నేను ట్వీట్ చేస్తా ఇది నేను వదలను రండి రండి ఫస్ట్ లోన్ వచ్చి మాట్లాడతాను జై శ్రీరామ్ భారత్ మాతాకి జై అందరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ స్వాతంత్ర దినోత్సవం మన భారతీయులుగా గర్విస్తూ ఉంటాం ఈ భారతీయులుగా గర్విస్తున్న సమయంలోనే ఒక భారతీయురాలికి పాకిస్తానీ యువకుడు ఎలాంటి ట్రాప్ చేశాడు అన్నది కూడా బయటికి రావడం చాలా చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు అతను పాకిస్తానీ అంటే కూడా చాలా మంది కాదని ఉదయం కాల్ చేసి మీరు రాంగ్ చెప్పారు అన్నారు ఇదిగోండి ఇక్కడ మా దగ్గర ప్రూఫ్ చూపిస్తున్నాము ఇతను ఇంతకాలం నుంచి ఎక్కడ ఉన్నాడు ఇందులో పాకిస్తానీ ఇంతకు ముందు రిలీజ్ అని ఎక్కడ ఉంది అంటే దీనిలో ఉంది క్లియర్ మీకు ఇష్టం కావాలంటే మేమంతా ఇందులో ఉంది పాకిస్తాన్ అని అంటే ఇది లేకుండానే మేము మాట్లాడుతున్నామా ఆమె అంత క్లియర్ గా ఏం లేకుండా పది సంవత్సరాలు కాపురం చేసిన వైఫ్ అలా చెప్పదు కదా ఆమెకి ఏదైనా డౌట్ వస్తేనే కదా చెప్పింది సో ఇప్పుడు ఇంకొకటి ఏమిటంటే ఈ ఎఫ్ఐఆర్ చేశారు నేను రాత్రి మళ్ళీ మేము తీసుకొని చెప్ప చెప్పిన తర్వాత వాళ్ళకు కూడా హెల్త్ కాబట్టి వాళ్ళని అట్లానే పెట్టారు ఇప్పుడు రిమైండ్ చేస్తామంటున్నారు ఆల్రెడీ కొన్ని సెక్షన్స్ యాడ్ చేశారు ఇంకా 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 వాళ్ళ క్లారిటీ వస్తే వాళ్ళది ఏదైతే ఉందో ఐడెంటిటీ గాని కన్ఫర్మేషన్ మనం అయితే చెప్పింది అంతా గా ఉంటుంది మనం తీసుకుంటాం పేపర్స్ అన్నారు తీసుకున్న తర్వాత ఇంకా సెక్షన్స్ యాడ్ చేస్తారు ఖచ్చితంగా ఈ అబ్బాయి చాలా చీట్ చేసాడు అమ్మాయిని ఎన్ని రకాలుగా నరకం పెట్టాలి అంతా నరకం పెట్టాడు ఒక అమ్మాయిని ఇంత వాడుకొని ఇన్ని రకాలుగా హింసించిన వాడికి ఇక్కడ ఉండే యోగ్యత లేదు వాడికి పనిష్మెంట్ కావాలి ఖచ్చితంగా వాడిని ఇక్కడ నుంచి పంపించేయాలి మన మన దేశం నుంచి తరిమి తరిమి కొట్టాలి ఇలాంటి వాళ్ళని దానికి కీర్తి కోసం కీర్తి జగదీష్ రోజు చెప్తోంది తను ఇష్టపూర్వకంగానే అప్పుడు ఎలా అయితే ఇష్టపడిందో వాడు ట్రాప్ చేశాడు ఇష్టపడినట్టుగా ట్రాప్ చేశాడంట మాకంతా క్లియర్ చెప్పింది వాడు ఏ విధంగా బిహేవ్ చేశాడు ఆమె మ్యారేజ్ విడిపోయేటట్టు చేసి విడిపోయిన తర్వాత ఆమెను ఎట్లా ట్రాప్ లో ఉన్నప్పుడు ఫీల్ ఎలా ఉంటే బాగా బాగా దగ్గరయ్యి ఆమెని కన్సల్ట్ చేసి ఏదన్నా చేసి పెళ్లి చేసుకోవాలి వెనక పడ్డాడంట ఇవన్నీ ఆమె చెప్పిన తర్వాత ఇలాంటి వాళ్ళు వదలవుద్దాం అనుకున్నాం రెడీ గా పట్టుకున్నాం రెడీ గా పట్టుకున్నా కూడా వాడు తప్పించుకొని ట్రై చేసి మేము రాత్రి మళ్ళీ మనం తెచ్చుకోవచ్చు ఇక్కడ చెప్పడం జరిగింది మన టైం మన ఇది ఏం చెప్తున్నా అమ్మాయి జెన్యునిటీ ఉంది కాబట్టి వాడు నేను మళ్ళీ దొరికిండు ఈరోజు ఎఫ్ఐఆర్ అయింది కొంతసేపట్లో కి వెళ్తాడు ఇప్పుడు ఆమె ఏ విధంగా చెప్తుందో మీరు అన్ని వినండి ఆ వాడు ఖచ్చితంగా ఇండియాలో ఉండడానికి అర్హుడు కాడు వాడికి ఖచ్చితంగా గట్టి సెక్షన్స్ రావాలి శిక్ష పడాలి శిక్ష పడే వరకు మేమందరం ఫైట్ చేస్తాం విశాల్ గాని నేను గాని అంటే తనకి సిటిజన్షిప్స్ ఉన్నాయి అంటున్నారు వాడు వస్తే వాడు ముఖాన్ని కొట్టడానికి అంటే ఒక విషయము వస్తే మొక్కన కొట్టడానికి అంటున్నారు కదా ఇప్పుడు కి తరలిస్తూ ఉంటారు కదా తనని అండి ఒక విషయము మరి తనకి ఎప్పుడైతే వ్యతిరేకంగా మారారు మీరు మరి ఆ తర్వాత ఇప్పుడు హిందువే కదా మీరు అవును కదా ఇప్పుడు హిందువుగా ఉన్నప్పుడు మరి బొట్టెందుకు పెట్టుకోవట్లేదు ఇంకా తిరుగుతున్నారు నేను చెప్తాను దానికి ఇప్పుడు ఆమె ఆల్రెడీ మా ఇంటికి వచ్చినప్పుడు బొట్టు కాటుక మేము అడిగితే కూడా నేను పెట్టినా శుక్రవారం కదా మన ఆడపిల్లలకి ఇస్తాం కదా ఇచ్చాము కానీ అవేమన్నా తెలుసా వాడి ఎదురుగా వాడి ఎదురుగానే మేము తీయాలి అవ్వాలి అంతే నన్ను ఎట్లా పెళ్లి చేసుకున్నాడు ఈ రిలీజే నన్ను వదిలేసి వెళ్ళిపోయి నన్ను అంటే ఎంత తీసేశాడు నన్ను నేను తీస్తాను వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా ఒక విషయము టెన్ ఇయర్స్ అయింది కదా మీ మ్యారేజ్ కాబట్టి ఈ టెన్ ఇయర్స్ లో ఎప్పుడు కూడా తనకు తన మీద డౌట్ రాలేదు ఫేక్ సర్టిఫికెట్స్ అని తెలియలేదా మీకు ఈ ఫేక్ సర్టిఫికెట్స్ ఇప్పుడు చేయించుకున్నాడు వాడికి ట్వంటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ కావాలని ట్వంటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ కావాలని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ కావాలని చెప్పేసి వాడికి ఇన్సైడ్ సాఫ్ట్వేర్ లో జాబ్ వస్తుంది అని చెప్పేసి వాడు ఇప్పుడు ఫేక్ సర్టిఫికేట్స్ చేయించుకున్నాడు సిటిజన్షిప్ ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ప్రకారం ట్వంటీ ఎయిటీన్ లో వచ్చింది వాడి ఆక్యుపేషన్ ఇందులో స్టూడెంట్ అని ఉందండి ట్వంటీ లెవెన్ నుంచి వాడు చేస్తున్నాడు ఒక కంపెనీలో వాడి దగ్గర ఆల్రెడీ ఆధార్ కార్డు ఉంది పాన్ కార్డు ఉంది అన్ని ఉండగా వాడికి సిటిజన్షిప్ లేనిదే ఇవన్నీ ఎలా వచ్చిందండి ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అవన్నీ సిటిజన్షిప్ లేనిదే ఎలా ఉండి సరేంటి పాకిస్తాన్ ఇక్కడ క్లియర్ ఉంది ప్రీవియస్ నేషనాలిటీ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఫేక్ గా తీసుకున్నారు ఆధార్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మొత్తం ఫ్యామిలీ ఫేక్ లోనే ఉందండి వాళ్ళ మదర్ వాళ్ళ బ్రదర్ కి ఇంకా ఎల్టివి లోనే ఉన్నారు వాళ్ళ దగ్గర ఇంకా డాక్యుమెంట్స్ కూడా లేవు ఇంకా వాళ్ళ దగ్గర ఓటర్ ఐడి కూడా ఉంది మీరు మ్యారేజ్ డీటెయిల్స్ గురించి తెలియదు నాకు ఏం తెలియదండి పెళ్లి చేసింది వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఎలా వస్తుందండి నా ముందు ఇప్పుడు ఏం మాట్లాడరు ఎందుకంటే ఇది ఎప్పుడు వచ్చిందంటే పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళు పాస్పోర్ట్లని కమిషనర్ ఆఫీస్ కి వెళ్ళాలి మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడాలి ఢిల్లీ ఎందుకంటే వాళ్ళు అది ఎక్స్టెన్షన్ కి వెళ్తూ ఉండాలి ఢిల్లీకి వెళ్ళాలి మళ్ళీ ఎల్టివి అప్లై చేయడానికి వాళ్ళు ఢిల్లీ వెళ్ళాలి ఇలాంటి కోసం వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా అప్పుడు నేను లేదు ఢిల్లీ వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి వాళ్ళు మాటలు మాట్లాడుకొని వెళ్ళిపోతారు కానీ నాకు ఎందుకు ఈ పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అప్పుడు డౌట్ వచ్చింది అవునండి అవునండి అవి నిజమే ఇక్కడ మెయిన్ రోడ్ లో మనకు హనుమాన్ టెంపుల్ ఉందా అండి ఆ హనుమాన్ టెంపుల్ ఒక కాల్వా మీద ఉందంట ఓకే ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి వెళ్తూ వస్తుంటే ఈ దేడ్లు టెంపుల్ చూడే ఎక్కడ ఉంది వీళ్ళ గుడులకి కట్టనికి కూడా వాళ్ళకి జగ లేదు వాళ్ళు ఇట్లా కాల్వాళ్ళ మీద కడతారు ఇంకొకటి హైకోర్టు కెళ్లే దారిలో ఆ ఓల్డ్ బ్రిడ్జ్ ఉందా ఆ బ్రిడ్జ్ కింద ఒక చిన్న టెంపుల్

మా ఫ్యామిలీ నాకు మా డాడీ లేరు మా అత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎక్కడ మా మమ్మీ ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ అయిందండి చనిపోయి మా అమ్మకి లాస్ట్ రైట్స్ కూడా నేను చేయలేకపోయాను ఇది వేసుకున్నానని చెప్పి ఇప్పుడు అందుకే వాడు ముఖాన్ని కొట్టాలనుకుంటున్నా ఇది వేసుకున్నాను నన్ను ఏం చేయనీయలేదు మా అమ్మ కోసం అవునండి నేను హిందూగానే మారుతాను ఎందుకంటే నా పేరు నేను మార్చుకోలేదు నా ఆధార్ నా ప్యాన్ నా అన్ని చోట్ల నాకు కీర్తి జగదీష్ అనే ఉంది నా ఎంప్లాయ్మెంట్ డాక్యుమెంట్స్ కూడా కీర్తి జగదీష్ అనే ఉంది నేను కీర్తి జగదీష్ గానే ఉండిపోతాను తీసుకెళ్ళడం ఎంత మూర్ఖుడు అంటే నేను పాస్పోర్ట్ చేసుకొని పిల్లల్ని తీసుకొని కెనడా వెళ్దామని నేను ప్లాన్ చేస్తే నా పాస్పోర్ట్ కూడా అవ్వకుండా నాకు మ్యారేజ్ సర్టిఫికెట్ లో నేమ్ కూడా చేంజ్ చేయనియకుండా పెట్టాడు అంటే ఎందుకు ప్లాన్ చేశారు అనుకుంటున్నాను నేను నేనేంటంటే ఫ్యూచర్ కావాలని మా పాపకి ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అండి వాళ్ళు ఫ్యూచర్ వాళ్ళు చదువుకుంటారు వాళ్ళు చేస్తారు అని చెప్పేసి నేను మా పిల్లల ఫ్యూచర్ కోసం అని నేను చేద్దాం అనుకున్నాను కానీ వాడు నన్ను అది కూడా చేయనివ్వలేదు అయింది అంటే మీకు మంచి భవిష్యత్తు వస్తుంది అని అతను లేకపోతే డబ్బులున్నాయా ఉన్నాయని మీడియాలో వార్తలు వస్తున్నాయి మరి ఎంతవరకు ఉన్నాయా సాఫ్ట్వేర్ అవునా వావ్ Software and inside software is the name of the company. What do they do? They do HRMS, which is more to do with hiring people. How do you register them? But there is nothing to do with software. He is not a software engineer, he is a bloody creep. is... ఇన్సైడ్ సాఫ్ట్వేర్ దోస్ పీపుల్ షుడ్ ఆల్సో టేక్స్ అతని గురించి ఏం చెప్పిం సమాచారం ఎలా చెప్తారండీ ఇప్పుడు ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ఇమోషనల్ ట్రోమా లో ఉన్నాను నేను ఆల్రెడీ అప్పుడే నాకు డివోర్స్ కి కూడా అవుతుంది అలాంటప్పుడు ఇప్పుడు ఒక కంపెనీ లో నువ్వు వర్క్ చేస్తున్నావు నీతో ఫ్రెండ్లీగా ఉన్నాడు నిన్ను మాయ మాటల్లో పడేశాడు నువ్వు నమ్మేశావు అదే జరిగిందండి ఇచ్చానండి ఇవ్వకుండా ఇప్పుడు లో పని చేస్తున్నాడు అలాంటప్పుడు వాడు ఫేక్ అని ఎలా తెలుస్తుంది వాడు పాకిస్తానీ సిటిజన్ అని ఎందుకు డౌట్ వస్తుంది ఎలా వస్తుంది అండి నేనేమన్నా దేవుడు నాకు ఎలా వస్తుంది డౌట్ అది ఒక ఎంప్లాయీ ఒక ఎంప్లాయీ అండి వాడు ఒక ఎంప్లాయ్ ఒక కంపెనీ లో ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అప్లై చేసిన ఎంప్లాయ్ ఆ ఎంప్లాయ్ మీద నాకు ఎలా డౌట్ వస్తుంది వాడు పాకిస్తానీ సిటిజన్ అనే సేమ్ అలా ఆయన ఫ్రెండ్స్ కూడా అట్లనే ఉన్నారు ఇంకా కంపెనీలు ఇంకొంతమంది ఎవరైనా ఉన్నారా మీకు ఏమైనా డౌట్ వస్తున్నాయి నాకు తెలియదు అండి నాకు తెలిసింది మాత్రం వాడు వాడు తమ్ముడు వాళ్ళ చెల్లి వాళ్ళమ్మ నేను ఇంతకు ముందు కూడా వెళ్ళాను ఐబీలో ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చాను ఇక్కడ కాదు నేను జనరల్ పోలీస్ కి కూడా రాలేదు ఐబీకి వెళ్ళాను బికాస్ దిస్ ఇస్ మో టు విత్ లీగల్ నేషనల్ ఇష్యూస్ రైట్ దిస్ టు కమ్ ఇయర్ సో ఐ వెంట్ టు గెట్ దిస్ చెక్ అందుకని నేను పోలీస్ కి రాలేదు పోలీస్ లేకుండా నేను కంప్లైంట్ ఇవ్వలేదు ఎందుకంటే ప్రతిసారి నాకు థ్రెట్ ఉంది నాకు పిల్లలు ఉన్నారు నాకు ఇప్పుడు కూడా థ్రెట్ ఉందండి నేను ఎక్కడికి వెళ్ళాలి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా ఇక ఇప్పుడు వచ్చి లంగర్ హౌస్ కి అంటే మిరుకున్న ప్రదేశంలో ఏమన్నార లోకల్ సిఐ ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటా అన్నారు ఆల్్రెడీ అరెస్ట్ చేశామన్నారే ఇప్పుడు రిమైండ్ మొత్తం అంతా రెడీ చేశారు షీట్ అంతా ఇప్పుడు మెడికల్ అంతా అవుతుంది మీకు తెలుసు కదా ప్రోసెస్ అంతా వాళ్ళని రిమైండ్ చేస్తారు చేసిన తర్వాత మొత్తం ఫ్యామిలీని కూడా ఒకసారి అంతా వాళ్ళ వాళ్ళ కన్సల్నల్లోనే పెడతారు తర్వాత ఇంకా జరిగింది ఏముంది మొత్తం ఐడెంటిటీలు అన్ని తీసిన తర్వాత ఇంకా కొన్ని సెక్షన్స్ కూడా యాడ్ అవుతాయి ఇందులో చాలా క్లియర్ గా ఉన్నారండి పోలీస్ వాళ్ళు మేము కూడా చాలా సీరియస్ గా అంటే ఇక్కడ మెయిన్ అంటే హిందూ సమాజం అందరు ఆలోచిస్తుంది ఒకటే ఇప్పుడు ఆమె బుర్ఖా తీసేసి మళ్ళీ హిందుత్వంలోకి వస్తారండి అతనికి అరెస్ట్ అయ్యి అతనికి శిక్ష పడితే మళ్ళీ వస్తారు హిందుత్వంలోకి అంటే వాడికి అరెస్ట్ ఇప్పుడు ఎలాగైనా అరెస్ట్ అవ్వడమే వాడికి రిమాండ్ లో తీయడమే నేను బుర్ఖా తీయడం ఖచ్చితం ఇది యూ కెన్ మార్క్ మై వర్డ్స్ నేను ఆల్రెడీ ఇది తీసేసాను ఆర్ లో నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను ఆల్రెడీ తీసేసాను వాళ్ళకి నేను బొట్టు పెట్టుకొని కూడా చూపించాను ఇప్పుడు నేను అదే పని చేస్తాను కానీ వాడు ఇక్కడ నా ముందు ఉండాలి అది చేసేటప్పుడు ఎందుకంటే వాడి వల్ల నేను ఇలా వేసుకొని తిరుగుతున్నాను వాడి వల్ల నేను ఇంత దాకా వచ్చాను వాడి వల్ల నా కూతురు కూడా బురకా వేసుకొని తిరుగుతుంది ఇప్పుడు వాడి ముందు నేను అదే రిలీజన్ని పడేస్తాను వాడి ముఖాన వాడే లేనప్పుడు వాడి రిలీజన్ కూడా నాకు వద్దండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ యు వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు కన్సల్టెన్సీ